అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నిర్మాణం పాతబస్తీ హిందూ ప్రజల కోరిక మేరకు నిర్మాణం జరుగుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి నల్లగొండ పట్టణంలో ఉన్న భక్తుల విరివిగా విరాళాలతోటి ఈ యొక్క నిర్మాణం ఈ స్థాయిలో ఉన్నది. రేపు పదకొండవ తారీఖు అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన కూడా ఉన్నది. ఆ సందర్భంగా విలేకరుల సమావేశం పెట్టి విస్తృత ప్రచారం కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ఈ యొక్క పొట్టిగడ్డ ప్రాంతం ఆధ్యాత్మికంగా గొప్ప వెలుగొందాలనే ఉద్దేశంతో ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. నిజంగా కూడా చాలా ప్రశాంతంగా ఈ యొక్క వాతావరణం ఉంటుంది. ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం కావాలి, అవుతుంది కూడా. ముఖ్యంగా ఈ యొక్క చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ యొక్క విగ్రహం, ఈ యొక్క నిర్మాణం, ఈ యొక్క దర్శన కార్యక్రమాలు అన్నీ కూడా వైభవంగా ఉండే విధంగా మేమందరం కూడా ఆలయ నిర్మాణం అవుతుంది. తర్వాత ఆలయ నిర్వహణ కమిటీ అవుతుంది. అన్ని విధాలా చూస్తామని, ముఖ్యంగా ఈ యొక్క ఎంతో భక్తి శ్రద్ధలతోటి మేము ఐదు వేల నుంచి కూడా ముప్పై లక్షల రూపాయల వరకు ఈ యొక్క ఆలయ నిర్మాణం కోసం భక్తులు ఇవ్వడం జరిగింది. ఇటు రాజకీయ నాయకులు అయితేంది, ఇటు భక్తులు అందరు కూడా వారి యొక్క విరాళాలు తీసుకొని మేము ముందుకు కొనసాగుతున్నాం. కాబట్టి రేపు ఎనిమిదవ తారీఖు నుంచి జరుగు అన్ని క్రతువులలో కూడా నల్లగొండ పట్టణం నుండి అందరూ ప్రజలు నిత్యం జరిగే క్రతువులలో పాల్గొనాలని, ఏడవ తారీఖు జరుగు ఊరేగింపులో నలువైపుల నుంచి ప్రజలు వచ్చి పెద్ద గడియారం వద్ద ఆ యొక్క స్వామివారికి ఘనంగా స్వాగతం చెప్పాలని, అదేవిధంగా పదకొండు నాడు విగ్రహ ప్రతిష్టాపన నాడు ముఖ్య అతిథులు అందరూ కూడా రావడం జరుగుతుంది. నితిన్ గడ్కరీ గారు, కిషన్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా, ఆర్డీఓ గారు, కమిషనర్ గారు ఇప్పుడు బాధ్యత నిర్వర్తిస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా ఆ రోజు ఉంటారు. పట్టణం అందరు ప్రజలు కూడా ఆ రోజు వచ్చి ఆ స్వామివారి భక్తి శ్రద్ధలతోటి ప్రతిష్టాపన కార్యక్రమం చూసి మా యొక్క నిర్మాణ కమిటీ ఆతిథ్యం కూడా తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
హనుమాన్ దేవాలయం యొక్క ఒక నలభై నలభై ఎనిమిది సంవత్సరాల చరిత్ర. దీనికి స్థానికంగా ఈ విగ్రహ ప్రతిష్ట జరిగినప్పటికెళ్ళి కూడా ఇక్కడ పోలీస్ పికెటింగ్ ఉండేది. ఎంతో కాలం బహిరంగ ప్రదేశంలో విగ్రహం పడి ఉన్నది. ఆ తర్వాత దాన్ని కొన్ని కారణాల వల్ల, స్థానికమైనటువంటి ఇబ్బందుల వల్ల పోలీసు వారు ఇక్కడికి వెళ్ళి విగ్రహాన్ని తరలించుకొని పోయింది. తరలించుకొని పోయిన తర్వాత ఇక్కడి స్థానిక ప్రజలు, ఈ ఈ బస్తీ ప్రజలందరూ కూడా ఆడ మొగ అనే తేడా లేకుండా అందరూ దాన్ని వ్యతిరేకించి మళ్ళీ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. నిత్య పూజలు చేసుకోవడానికి అప్పుడు అనుమతి కూడా దొరికింది. ఈ విధంగా ఈ విగ్రహం యొక్క పురాతనమైనటువంటి కాలం. ఆ తర్వాత బా సూర్యనారాయణ గారు, అప్పుడు కొంతమంది ఇక్కడి బస్తీవాసులు పెద్దలందరూ కలిసి ఇక్కడ దేవాలయం కట్టాలని నిర్ణయించారు. ఈ దేవాలయము నిర్ణయం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల పద్దెనిమిదిలో జరిగినప్పటికెళ్ళి మేము కమిటీగా ఏర్పడి దీనికోసం విస్తృతంగా తిరిగి విరాళాలు సేకరించడం జరుగుతుంది. ఈ విరాళాలలో ముఖ్యంగా మమ్మల్ని ప్రోత్సహించింది, ఎక్కువగా మాకు చేయూతనిచ్చింది లక్ష్మణరావు గారు, వీరెల్లి చంద్రశేఖర్ గారు, తర్వాత పోతే కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు, వర్షిత్ రెడ్డి, వీళ్ళందరూ కూడా భూరి విరాళాలు ఎక్కువ శాతంలో విరాళాలు ఇచ్చిండ్రు. వీటి వల్ల ఈరోజు ఇంతవరకు కన్స్ట్రక్షన్ అయింది. దీన్ని నాలుగు ఐదు కోట్ల వ్యయంతో నిర్మాణం జరుగుతుంది. ఈ స్థల సేకరణ కూడా ఒక ఎకరం ఇరవై నాలుగు గుంటలు ప్రభుత్వం ద్వారా మనకు దొరికింది. మిగతా ఒక ఎకరం ఇరవై ఐదు గుంటలు మనకు కొనుగోలు చేయడం జరిగింది. దీనికి చేసి ఇప్పుడు మూడు ఎకరాల తొమ్మిది గుంటల భూమి దీనికి సంబంధించింది సుమారుగా నాలుగు ఎకరాలు ఉంటుంది. ఈటి స్థలంలో ఇప్పుడు విగ్రహం కూడా పద్దెనిమిది ఫీట్ల విగ్రహము, పీఠంతో ఇరవై ఒకటి ఫీట్ల విగ్రహం. ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇది రెండో విగ్రహం. ఇంతకుముందు ఒకటి ఉన్నది ఇరవై నాలుగు ఫీట్ల విగ్రహం ఉన్నది పొన్నూరులో, గుంటూరు జిల్లా. ఇది పద్దెనిమిది ఫీట్ల విగ్రహం, శిలా ఒక ఏకశిలా విగ్రహం. దీన్ని మహాబలిపురంలో తయారు చేయడం జరిగింది. ఈ తయారీకి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అది మొత్తం పూర్తి అయింది. ఇవాళ రేపటి ఈ రెండు మూడు రోజులలో మనకు వస్తుంది. ఏడో తారీఖు నుండి ఏడో తారీఖు నాడు విగ్రహ ఉత్సవం ఉంటుంది. దాన్ని ఊరేగింపుగా తీసుకొని వస్తాం. దాన్ని నాలుగు మార్గాలలో, అంటే దేవరకొండ రోడ్డు, మిర్యాలగూడ రోడ్డు, తర్వాత పోతే హైదరాబాద్ రోడ్డు, తర్వాత రామగిరి రోడ్డు, ఈ రోడ్ల నుండి ఊరేగింపుగా అంటే వివిధ జలాలు, వివిధ దేవస్థానం నుండి జలాలు, మన మట్టి తీసుకొని వచ్చినాం. దాన్ని ఊరేగింపుగా తీసుకొని వస్తాం. ఆ విధంగా ఊరేగింపు మొత్తం కూడా క్లాక్ టవర్ కాడ మెర్జ్ అవుతుంది. దాన్ని ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ జలాదివాసం అని ఒక హౌస్ కట్టినాం. ఆ హౌస్లో జలాదివాసం జరుగుతుంది. విగ్రహానికి జలాదివాసం అంటే నీటిలో ప పడుకోబెట్టి దాంట్లో ఉన్నటువంటి డస్ట్ అదంతా కూడా క్లియర్గా చేయబడుతుంది. చేయబడిన తర్వాత పుష్పాదివాసం, ధాన్యాదివాసం అని ఈ రకంగా నాలుగైదు రోజులు మొత్తం వేద పండితులతోటి, దీనికి వేదమూర్తులైనటువంటి గోలి వెంకట సుబ్రహ్మణ్య శర్మ తిరుపతి నుండి వస్తున్నారు. వాళ్ళు వాళ్ళు అక్కడ కాలేజీ డీన్, ఏది వేద వేదశాల ఉంటుంది, వేద వేద కళాశాల ఉంటుంది కదా, దానికి డీన్ వారు వెంకట శర్మ గారు. తర్వాత పోతే దీనికి మన దేవులపల్లి నాగరాజ్ శర్మ వారు దీనికి ఆచారకత్వం. తర్వాత పోతే బ్రహ్మశ్రీ శ్రీనివాస శర్మ గారు ఈ యాగశాల ఇదంతా కూడా నడుస్తుంది. ఇక్కడ మొత్తం కూడా నాలుగు రోజుల క్రతువు జరుగుతుంది. ఇక్కడికి మొత్తం పట్టణ ప్రజలు, హిందూ జనం మొత్తం కూడా భక్తులు అందరూ కూడా వచ్చి దీన్ని పూర్తిగా విజయవంతం చేయాలని మా యొక్క మనవి. ఈ యొక్క విగ్రహం ప్రతిష్ట అంటున్నాం కానీ ఇది నల్లగొండ నల్లగొండ జిల్లా యొక్క ప్రతిష్ట, ఇది గౌరవ ప్రతిష్టలు. ఇది బస్తీవాసులకు కానీ హిందూ బంధువులకు కానీ అందరికీ కూడా గౌరవ ప్రతిష్టలు. ఇలాంటి నిర్మాణం అసలు ఈ కాంట్రవర్షియల్ విగ్రహం నిర్మాణం అనేది జరుగుతున్నది అంటే దీనికి అందరికీ కూడా ఎంతోమంది దాతలు మాకందరికీ కూడా చేయూతనిచ్చి సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.